తాడికొండ నియోజకవర్గంలో నిర్మించిన 3200 టిడ్కో ఇళ్ళను పురపాలక శాఖ మంత్రి నారాయణతో కలిసి ఎమ్మెల్యే తెనాలి శ్రావణ్ కుమార్ పరిశీలించారు. అనంతరం ఇరువురు మీడియా సమావేశంలో మాట్లాడారు. టిడ్కో ఇళ్ళలో నివసించే ప్రజలు అనేక సమస్యలు తమ దృష్టికి తెచ్చారని చెప్పారు. ఇటీవల కురిసిన వర్షాల కారణంగా అనేక సమస్యలు తల ఎత్తాయని, అప్రోచ్ రోడ్లు, మంచినీరు, డ్రైనేజీల సమస్యలు ఎక్కువగా ఉన్నాయన్నారు. కంప చెట్లు మొలిచి ఇబ్బందులు పడుతున్నామని, వీధి లైట్లు కూడా లేవని కూడా తమ దృష్టికి వచ్చిందని అన్నారు. మంత్రి నారాయణ పర్యటనతో సమస్యలు తీర్చడానికి శ్రీకారం చుట్టారని ఎమ్మెల్యే అన్నారు.
2023-24లో 15th finance 550 కోట్లు ఇచ్చారు. అది ఖర్చు పెట్టి ఈసీలు ఇచ్చుంటే ఇప్పుడు మనం 1100 కోట్లు ఇవ్వడానికి రెడీగా ఉన్నారు. అవి వదిలేశారు. అంటే ఫైనాన్షియల్ మోస్ట్ ఇండిసిప్లిన్ చేశారు. అసలు లెక్క పక్క ఏమీ లేకుండా. ఈరోజు సిఆర్డిఎల్ చూస్తే జీరో మనీ, డబ్బులు పైసా లేవు. నిన్నే సీఎం గారితో రివ్యూ చేశారు. సీఎం గారు త్వరలో యాక్చువల్గా బడ్జెట్లో యాక్చువల్గా కొంత పెట్టి చేస్తామన్నారు. ఏదైతే ప్రజలకు ఇవ్వాల్సిన యాన్యుటీ కావచ్చు, పెన్షన్స్ కావచ్చు, ఇలా ఇబ్బంది ఉంది, కౌలు అది ఇబ్బందిగా ఉందంటే యాక్చువల్గా సీఎం గారు రిలీజ్ చేస్తామన్నారు. రైతు సోదరులందరూ చెప్తున్నాను, త్వరలో వీలైనంత త్వరలో దాన్ని యాక్చువల్గా రిలీజ్ చేయిస్తాము. అదేవిధంగా ఈ ఇళ్ళకి యాక్చువల్గా ఏంటంటే స్కీమ్ వాళ్ళు మార్చారు. ఆ స్కీమ్లో కొందరు లాభపడ్డారు, కొందరు నష్టపడ్డారు. అయితే దాంట్లో బ్యాంకులు కట్టాల్సిన అవసరం ఉంది. దాని మీద వాళ్ళు ప్రెషర్ చేస్తున్నారు. దానికి కొంత టైం ఇచ్చేటట్టుగా చేయమని ఎమ్మెల్యే గారు రిక్వెస్ట్ చేస్తున్నారు. అది సీఎం గారితో మాట్లాడి బ్యాంక్ వాళ్ళని పిలిచి యాక్చువల్గా దాన్ని ఎంతవరకు చేయగలం అంతవరకు చేయడానికి ప్రయత్నం.